మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. చిన్నపిల్లల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము, హార్ట్ లో హోల్స్ ఉన్నాయని చెప్పేసి. సో హార్ట్ లో హోల్స్ ఉండడం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, ఎలా పసిగట్టాలి సిమ్టమ్స్, ఇలాంటివన్నిటి మీద మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ దామోదర్ రెడ్డి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు హార్ట్ లో హోల్స్ ఉండడం అంటే ఏంటి?
జనరల్గా హార్ట్ హోల్స్ అని చాలా మంది చిన్నపిల్లలు వింటూ ఉంటాం, డయాగ్నోజ్ అవుతూ ఉంటుంది. ఓకే, సో <clears throat> జనరల్గా హార్ట్ హోల్స్ అనేది పుట్టుకతో వచ్చేవి. సో పుట్టుక తర్వాత డయాగ్నోస్ చేయొచ్చు ఇది. కానీ పుట్టుక ముందు కూడా, I mean baby foetus కూడా మన అమ్మ పొట్టలో ఉన్నప్పుడు కూడా we can diagnose this. కాకపోతే అన్నీ సాధ్యం కాదు, but most of the majority things మనం కనిపెట్టొచ్చు. బట్ పుట్టిన తర్వాత how to identify it first discuss చేద్దాం. సో పుట్టిన తర్వాత బేబీకి if at all మళ్ళీ హార్ట్ హోల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. So simple congenital heart disease and complex congenital heart disease అంటారు. దాంట్లో కూడా షంట్స్ అనే left to right shunts, right to left shunts అనే వేరియస్ టర్మినాలజీస్తో వ్యవహరిస్తాం మనం. సో బేసిక్గా simple non complex congenital heart disease అంటే సింపుల్గా ఒక సింగిల్ హోల్ ఉండడం. ఆ హోల్స్ కూడా మనకు హార్ట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క లెవెల్లో ఉండొచ్చు. సో మీరు చూస్తున్నట్టయితే ఇది మన హార్ట్ ఇలా ఉంటుంది. సో ఎప్పుడైతే మనము హార్ట్ని ట్రాన్సాక్ట్ చేస్తామో మనం ఇది చూడొచ్చు. హార్ట్లో యొక్క 4 ఛాంబర్స్ ఉంటాయి. ఇది రైట్ ఛాంబర్, ఇది లెఫ్ట్ సైడ్ ఛాంబర్స్, ఇది పైన ఛాంబర్స్ అంటారు, ఏట్రియా అంటారు, దీన్ని వెంట్రికల్ అంటారు. ఓకే, అండ్ ఇది అయోటా, ఇది పల్మనరీ ఆర్టరీ, బ్లూ కలర్లో కనిపిస్తుంది. సో బ్లడ్ అనేది మనకు లెఫ్ట్ నుంచి ఇలా వెళ్ళి మన బాడీ అంతా సప్లై చేస్తుంది. అలాగే రైట్ నుంచి లంగ్స్ నుంచి వచ్చేసి లంగ్స్ కి ఈ బ్లూ పల్మనరీ ఆర్టరీ ద్వారా లంగ్స్ సప్లై చేస్తుంది. సో మళ్ళీ లంగ్స్ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేసి it's like a circuit. So lungs and pulmonary circulation and systemic circulation అంటాం. సో రెడ్ కలర్ దాంట్లో సిస్టమిక్ సర్క్యులేషన్, బ్లూ కలర్ దాంట్లో పల్మనరీ సర్క్యులేషన్. సో ఈ స్ట్రక్చర్లో ఒక్కోసారి simple holes like simple congenital heart డిసీజ్లో holes ఏ లెవెల్లో ఉండొచ్చు. సో ఇక్కడ 3 లెవెల్స్ ఉన్నాయి మనకు, arterial level, atrial level and ventricular level. So hole కనుక మనకు ఈ మధ్యలో డెఫినెట్గా లెఫ్ట్కి రైట్కి ఏ కనెక్షన్ ఉండకూడదు. సో పుట్టుకతో అది మూసుకుపోతాయి జనరల్గా. అది మూసుకుపోయినప్పుడు అది మనకు హోల్స్ లా కనిపిస్తుంది. సో హోల్స్ లా ఉండడం ఏంటి, లెఫ్ట్ నుంచి రైట్ హోల్స్ ఉన్నప్పుడు ఏంటి, లెఫ్ట్ నుంచి రైట్కి అబ్నార్మల్గా సర్క్యూట్ అవుతుంది. సో ఇది ఏట్రియల్ లెవెల్ ఉంటే ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్ అంటాము, వెంట్రికులర్ లెవెల్ ఉంటే వెంట్రికులర్ సెప్టల్ డిఫెక్ట్ అంటాము, అండ్ ఈ ఆర్టీరియల్ లెవెల్ ఉంటే పేటెంట్ డక్టస్ ఆర్టీరియోసస్ అంటాం. సో these are the రొటీన్గా చాలా మందికి మనం ఈ సింపుల్ డిఫెక్ట్స్ని మనము కనిపెట్టొచ్చు. అది ఎలా కనిపెట్టాలంటే పేషెంట్స్ కొన్ని సిమ్టమ్స్ రావచ్చు. If at all holes are very large, కొంతమంది పేషెంట్ బేబీస్కి పుట్టుకతో ఆయాసం రావచ్చు. అండ్ కొంతమందికి పుట్టుకతో బ్లూయిష్ టింజ్, సయనోసిస్ అంటాం. ఇంకోటి దమ్ము దగ్గు రావడం, ఇంకో ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోవచ్చు. So these are the basics things. And ఒక్కోసారి డాక్టర్ గారు చూసినప్పుడు స్టెత్ పెట్టి చెక్ చేసినప్పుడు మర్మర్ అనేది ఉంటుంది. మర్మర్ అంటే అబ్నార్మల్ హార్ట్ సౌండ్స్ అంటారు. అది దాంతో కూడా ఐడెంటిఫై చేయొచ్చు. అది మనం గుండె స్కానింగ్ అంటే 2D echo ద్వారా మనం ఫైనల్గా కన్ఫర్మ్ చేస్తాం. సో ఇది basic simple congenital heart diseases. కొన్నిసార్లు it can be complex, అంటే అదే బేబీకి మల్టిపుల్ లెవెల్స్లో హోల్ ఉండొచ్చు. అంటే ఒకటే బేబీ ఈ లెవెల్లో, ఈ లెవెల్లో ఇలా ఉండొచ్చు. అండ్ ఆర్టరీస్ కూడా రిలేషన్, ఇది ఈ రిలేషన్లో ఉండాలి. కానీ అబ్నార్మల్గా అంటే లెఫ్ట్కు ఓపెన్ అయ్యేది రైట్కు ఉండడం, రైట్కు ఓపెన్ అయ్యేది లెఫ్ట్కు ఉండడం. అండ్ టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలెట్ అంటే రెండు మూడు రకాల జబ్బులు ఒకేసారి ఉండడం అనమాట. అంటే హార్ట్ స్ట్రక్చర్ మొత్తం మారిపోవచ్చు. సో అవి కాంప్లెక్స్ కంజెనిటల్. జనరల్గా మనం అవి పుట్టినెంబడే పేషెంట్కి చాలా ఇబ్బంది అవుతుంది అట్లా కాంప్లెక్స్ ఉంటే. ఇలాంటి సింపుల్ డిఫెక్ట్స్ ఏమో చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమంది చిన్న చిన్న సిమ్టమ్స్తో ఆ టైంలో పుట్టినప్పుడు మనం ఐడెంటిఫై చేయకపోతే పెద్దగా అలాగే పెద్దగా అవుతుంటారు సిమ్టమ్స్ లేకుండా, ఎస్పెషల్లీ సింపుల్ హార్ట్ డిఫెక్ట్స్. కానీ కాంప్లెక్స్ డిఫెక్ట్స్ మాత్రం డెఫినెట్గా పుట్టుకతో సిమ్టమ్స్ వస్తాయి. సో వాటిని ఎంబడే ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయాలి.
ఓకే, అంటే సార్, ఇప్పుడు హార్ట్ లో హోల్స్ ఉంటే ఎలా కనుక్కోవాలనేది చెప్పారు. అయితే ఇది మెడిసిన్స్ ద్వారా క్యూర్ అవుతుందా, లేదంటే కంపల్సరీ ఆపరేషన్ చేయాల్సిందేనా?
సో జనరల్గా these are structural problems. Structural అంటే హోల్స్ ఇవనేది మనం మెడిసిన్స్తో వాటితో పూడుకుపోయేవి కావు. సో డెఫినెట్గా కొద్దిగా సిమ్టమ్స్ అనేవి తగ్గించవచ్చు కొన్ని మందుల ద్వారా, బట్ హోల్స్ని అయితే డెఫినెట్గా it has to be repaired. Repaired అంటే డెఫినెట్గా సర్జరీ చేయాల్సిందే. సో దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదు. ఓకే, దాంతోనే మనకు నార్మల్గా ఎలా ఉంటుందో సర్క్యులేషన్ ఎస్టాబ్లిష్ అయ్యి బేబీ ఇప్పుడు పెరుగుతూ ఉంటే థింగ్స్ will symptoms రాకుండా ఉంటాయి. కొంతమంది ఏంటంటే కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ఉన్నా కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేస్తున్నారు, especially poor socio economic status వాళ్ళు. లైక్ పుట్టుకేటప్పుడు ఐడెంటిఫై చేయలేక అలాగే చెప్పినా కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. కొన్నిసార్లు ఇంత కాంప్లెక్స్ ఉన్నా కూడా by natural circumstances they survive and పెరుగుతూ ఉంటారు. So those are rare circum, but otherwise complex congenital heart is generally depending on the etiology, I mean complexity బట్టి కొంతమంది ఇన్ని సంవత్సరాలే బతకొచ్చు అని క్లియర్గా మనము పుట్టుకతోనే చెప్పొచ్చు.
ఓకే, అంటే సార్, ఈ సర్జరీలో ఎన్ని టైప్స్ ఉంటాయి? అలానే ఏ స్టేజ్కి వచ్చాక సర్జరీ చేయాలి?
So simple congenital heart disease అయితే మనం వెయిట్ పీడిఏ అయితే జనరల్గా మనం పుట్టుకతోనే చేయొచ్చు. విఎస్డి కూడా మనం కొద్దిగా వెయిట్ పెరిగిన తర్వాత చేయొచ్చు. కానీ కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ మాత్రం ఇమీడియట్గా విత్ ఇన్ ఐడెంటిఫై చేయగానే మనము దాంట్లో కూడా if it is very complex, first stage, second stage, third stage అంటాం. అంటే అన్ని ఒకే లెవెల్లో చేయలేము. సో బేబీ గ్రో అయ్యే కొద్దీ ఫస్ట్ స్టేజ్ చేస్తారు. కొన్ని కొన్ని ఏజ్ పెరిగిన తర్వాత లైక్ 5 ఇయర్స్కి, 10 ఇయర్స్కి ఒకసారి చేస్తారు. మళ్ళీ లెస్ దెన్ 8 ఇయర్స్ ఆ టైప్లో చేస్తారు అనమాట, ఎస్పెషల్లీ టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలెట్ లాంటి కండిషన్స్లలో. So depending on the అబ్నార్మల్ సర్క్యూట్ మనం ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కరెక్ట్ చేసి, బేబీ టాలరేట్ చేస్తుందా లేదా చెక్ చేసుకొని, వెయిట్ పెరుగుతుందా చూసుకొని, దానికి తగ్గట్టు పేషెంట్ తట్టుకుంటారా లేదని దాన్ని మనం హ్యాండిల్ చేస్తాం. అదర్వైజ్ సింపుల్ హోల్స్ అయితే మనం ఓపెన్ హార్ట్ సర్జరీ కాకుండా సింపుల్గా బటన్ హోల్ సర్జరీ ద్వారా కూడా మనం ఫిక్స్ చేయొచ్చు. అంటే ఏది కాటు లేకుండా. దాన్నే ASD device closure, PDA device closure, VSD device closure అంటాం.
సార్, అంటే వన్స్ మీరు హోల్స్ క్లోజ్ చేశాక, అంటే ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలా హోల్స్ ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా? లేదంటే వన్స్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఇంక ఇలాంటి ప్రాబ్లం ఉండదా?
Once it is closed, it is permanently close. Otherwise దాని రిలేటెడ్ ఏమన్నా, if it is simple holes అయితే ఎటువంటి సమస్య ఉండదమ్మా. పర్ఫెక్ట్ గా సర్జరీ జరిగితే they can forget about it. ఒకసారి సర్జరీ అయిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది పెట్టం. ఓన్లీ మనం కాంప్లికేటెడ్ హార్ట్ డిసీజ్ అని చెప్పాను కదా, వాటిలో మాత్రం రెగ్యులర్ గా అది ఫస్ట్ సర్జరీ ఫస్ట్ స్టేజ్ లో, సెకండ్ స్టేజ్ లో ప్రాపర్ గా చేశారా, దానివల్ల మళ్ళీ వేరే ఇష్యూస్ ఏమైనా వస్తున్నాయి మాత్రం చూసుకోవాల్సి వస్తుంది. అది రెగ్యులర్ గా సర్జన్ని అండ్ కార్డియాలజిస్ట్ని కలుస్తూ ఉంటే దాన్ని మనము పేషెంట్ పెరిగే కొద్దీ ఏమైనా వేరే రీజన్, వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయి ఐడెంటిఫై చేసి దాన్ని ఫిక్స్ చేస్తాం. బట్ వన్స్ హోల్స్ సెట్ చేశాక అవి మళ్ళీ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ.
చాలా తక్కువ అంటారు. అంటే పిల్లల్లో వన్స్ ఇలా ఆపరేషన్ అయిన తర్వాత ఎప్పటి వరకు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి? మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఎప్పటి వరకు వాడాలి?
సి, ఈ సింపుల్ హార్ట్ సర్జరీస్ జనరల్గా 1 week to 10 days, and only device క్లోజర్స్లో అయితే కొన్ని బ్లడ్ థిన్నర్స్ పెడతాము. అది very less than 3 months to 6 months వాడితే సరిపోతుంది. దాని తర్వాత ఎటువంటి మందులు అవసరం లేదు. Only complex congenital heart disease కూడా అది పర్ఫెక్ట్గా సర్జరీ అంతా జరిగి ఇబ్బంది ఏం లేకపోతే, అంటే హార్ట్ పంపింగ్ అంతా బాగుండి, ఆక్సిజనేషన్ అంతా బాగుంటే ఎటువంటి మందులు కూడా అవసరం ఉండదు లైఫ్ లాంగ్. ఎందుకంటే these are correctable conditions. Correctable అంటే మనం స్ట్రక్చరల్గా దాన్ని ఫిక్స్ చేస్తే మళ్ళీ ఇబ్బంది పెట్టం. They are not like heart attack, ఒకసారి చేస్తే మళ్ళీ కొంత రేర్గా కొంత మళ్ళీ రీ అటాక్ రావడం, ఇవన్నీ జీవితాంతం మందులు వాడడం అలా ఉండదు దీంట్లో. ఓన్లీ రేర్ సర్కమ్స్టెన్స్లో ఎవరికైతే పేషెంట్కి పంపింగ్ వీక్గా ఉండి, ఎవరికైతే పిల్లలు సర్జరీ చేసిన తర్వాత కూడా హార్ట్ వీక్ ఉండి, అలాంటి సిచ్యువేషన్లో మాత్రమే మనం రెగ్యులర్గా మందులు వాడాల్సి వస్తుంది.
Okay, right. Thank you so much, sir.
Thank you.